వై జంక్షన్లో ఎంతో అట్టహాసంగా ప్రారంభించిన ఒక ప్రక్క నుంచి వాటర్ జల్లు పడుతూ ఉంటుంది, ఒక ప్రక్క చక్కగా ఫొటోస్ తీసుకోవడానికి ఒక ఫౌంటైన్. ఇగో ఫౌంటైన్ పరిస్థితి అయితే ఇది చెప్పక్కర్లా. గత 2 సంవత్సరాలుగా సుమారుగా ఇది పని చేయట్లేదు. ఇక లోపలున్న ఇది చూద్దాం. లైట్లు అయితే కొద్ది కొద్దిగా వెలుగుతున్నాయి, కానీ ఎక్కడికక్కడే ఏ పక్క ఆ పక్కే మొత్తం శిథిలం అయిపోయింది. సుమారుగా 60% శిథిలం అయిపోయింది. లైట్లు చాలా మంది పీక్కు పట్టుకుపోయినట్టుగా ఒక సమాచారం. చాలా లైట్లు ఎందుకు వచ్చింది బతుకు జీవుడా అంటూ వేలాడుతున్నాయి. మరి అధికారులు ప్రజాధనంతో ఏర్పాటు చేసిన ఈ సిస్టమ్ ఏదైతే ఉందో చాలా బాగుంది. అది బాగా రిపేర్ చేయించాలని ప్రజలు కోరుతున్నారు. మోటార్ రిపేర్ అని చెప్పేసి ఒక బోర్డు పెట్టారు. ఎన్నాళ్ళంటే రిపేరు? ఒక రోజు, 2 రోజులు, ఒక వారం, 2 వారాలు, నెలల తరబడి ఇలా రిపేర్లను బోర్డు పెట్టడం వల్ల ఎలకలు ఇష్టాసారంగా తవ్వేసి గోతులు పెట్టేస్తున్నాయి. ఇంకొక 2-3 నెలలకి అసలు ఇక్కడ ఫౌంటైనే ఉండే అవకాశం లేదంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.